మనకి భాగ్యం ఎలా కలుగుతుంది? అసలు అదొక పెద్ద ప్రశ్న. మనకు భాగ్యం ఎలా కలుగుతుంది? భోగభాగ్యాలు ఎలా కలుగుతూ ఉంటాయి? ధన సంపాదన అన్నది ఎలా ఉంటుంది మనకి? బాగుంటుందా బాగోదా? ఎలా ఉంటే అద్భుత ఫలితాలు ఉంటాయి ధనయోగాల్లో అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి మనం నేర్చుకుందాం. ఇది ఏంటంటే అండి, ఒక నేర్చుకోవడం. ప్రతి ఒక్కరూ కూడా ఎవ్రీడే లెర్నరే. టీచర్ అయినా చూడండి, క్లాస్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా ముందు రోజు చూసుకోవాల్సిందే ఆ పాఠాన్ని. అంటే స్టూడెంటే కాదండి, ఎవ్రీడే లెర్నర్. ఎవరైనా స్టూడెంటే. నేనవ్వచ్చు, మీరవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. ఎవ్రీడే ఎవ్రీడే మనం లెర్నర్సే. ఎవ్రీడే లెర్నర్, నేర్చుకుంటూనే ఉండాలి. అలాగే ఇప్పుడు ఇంకా కొన్ని కొత్త విషయాలు నేర్చుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి భాగ్యం ఎలా కలుగుతుంది? అసలు అదొక పెద్ద ప్రశ్న. మనకు భాగ్యం ఎలా కలుగుతుంది? భోగభాగ్యాలు ఎలా కలుగుతూ ఉంటాయి? ధన సంపాదన అన్నది ఎలా ఉంటుంది మనకి? బాగుంటుందా బాగోదా? ఎలా ఉంటే అద్భుత ఫలితాలు ఉంటాయి ధనయోగాల్లో అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి మనం నేర్చుకుందాం. ఇది ఏంటంటే అండి, ఒక నేర్చుకోవడం. ప్రతి ఒక్కరూ కూడా ఎవ్రీడే లెర్నరే. టీచర్ అయినా చూడండి, క్లాస్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా ముందు రోజు చూసుకోవాల్సిందే ఆ పాఠాన్ని. అంటే స్టూడెంటే కాదండి, ఎవ్రీడే లెర్నర్. ఎవరైనా స్టూడెంటే. నేనవ్వచ్చు, మీరవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. ఎవ్రీడే ఎవ్రీడే మనం లెర్నర్సే. ఎవ్రీడే లెర్నర్, నేర్చుకుంటూనే ఉండాలి. అలాగే ఇప్పుడు ఇంకా కొన్ని కొత్త విషయాలు నేర్చుకుందాం. ఏమిటి అంటే కనుక, మనకు భాగ్యం ఎలా కలుగుతుంది? చాలా పెద్ద ప్రశ్న ఇది, చాలా క్వశ్చన్ మార్క్ అనమాట. జాతక చక్ర రీత్యా ఎలా చెప్పచ్చు, దేని ద్వారా చెప్పచ్చు, అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ మనకి భాగ్యం ఎలా కలుగుతుందంటే, భాగ్యాధిపతి ఎక్కడైతే ఉంటారో, భాగ్యాధిపతి మీ భాగ్యాధిపతి జాతక చక్రంలో లగ్నాత్తు మీ భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి. మీరు మేష లగ్నంలో పుట్టారా, వృషభ లగ్నంలో పుట్టారా, మిథున లగ్నంలో పుట్టారా, ఆ లగ్నం దగ్గర నుంచి తొమ్మిదో స్థానానికి వెళ్ళండి. ఆ తొమ్మిదో స్థానాధిపతి భాగ్యాధిపతి.
అర్థమైంది కదండి. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏదో ఒక లగ్నంలో పుట్టారు, ఒక వృశ్చిక లగ్నంలోనూ పుట్టారు, భాగ్యాధిపతి ఎవరవుతారు? చంద్రుడు అవుతాడు. మేష లగ్నంలో పుట్టారు, మీ భాగ్యాధిపతి ఎవరవుతారు? గురువు అవుతాడు. అంతే సింపుల్గా. అక్కడి నుంచి తొమ్మిదో స్థానం ఆ యొక్క అధిపతి. ఇక్కడ ఆ భాగ్యాధిపతి ఎవరన్నది అనవసరం మనకి. శుభగ్రహమా, నైసర్గిక పాపగ్రహం, ఇవన్నీ నేను చెప్పట్లా. ఆ భాగ్యాధిపతి ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి మనం. ఆ యొక్క రాస్యాధిపతి, భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాస్యాధిపతి ఆయనకి ధనాధిపత్యం వచ్చినా, పంచమాధిపత్యం వచ్చినా, భాగ్యాధిపత్యం వచ్చినా, లాభాధిపత్యం వచ్చినా వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి అని చెప్పచ్చు. జాగ్రత్తగా నోట్ చేసుకోండి పాయింట్. మీ యొక్క భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాస్యాధిపతికి ధనాధిపత్యం వచ్చినా, అంటే ద్వితీయాధిపత్యం వచ్చిన లగ్నాత్తు ఆ రాస్యాధిపతికి పంచమాధిపత్యం వచ్చినా, భాగ్యాధిపతి భాగ్యంలోనే ఉంటాడు కదా, ఫైన్. భాగ్యాధిపత్యం వచ్చినా లాభాధిపత్యం వచ్చినా వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. తర్వాత రెండో పాయింట్ వద్దాం. మీ భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి ఈ ధన పంచమ భాగ్య లాభాధిపతులు కాదు, ఇంకా వేరే ఆధిపత్యాలు వచ్చాయనుకుందాం. షష్టమాధిపత్యము, అష్టమాధిపత్యము, తృతీయాధిపత్యం అవ్వచ్చు, సప్తమాధిపత్యం అవ్వచ్చు, చతుర్థాధిపత్యం అవ్వచ్చు, రాజ్యాధిపత్యం అవ్వచ్చు, ఏదైనా అవనివ్వండి. ఇది సెకండ్ పాయింట్ అనమాట. మీ భాగ్యాధిపతి ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశ్యాధిపతికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్యాలు కూడా ధనయోగాలను ఇస్తాయండి. ఇక్కడ ఆధిపత్యాలకు కూడా చాలా బలం పెరుగుతుంది. ఇది రెండో కేటగిరీ అనమాట. ఆ రాశ్యాధిపతి ఇక్కడ ఇంపార్టెంట్. ఆ రాశ్యాధిపతికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చాలా ఇంపార్టెంట్. మీ భాగ్యాధిపతి ఉదాహరణకి ఏదో ఒక రాశిలో ఉండడం జరుగుతుంది కదా. ఉదాహరణకి మీ భాగ్యాధిపతి మీనరాశిలో ఉన్నాడు అనుకుందాం. ఉదాహరణకు అనుకోండి, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. ఆ గురువుకి మీ లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు వచ్చాయి? ద్వితీయాధిపత్యం వచ్చిందా? ఎక్సలెంట్, ఇందాక నేను చెప్పేశాను పాయింట్. తృతీయాధిపత్యం వచ్చిందా? ఆధిపత్యానికి బలం పెరుగుతుంది. చతుర్థాధిపత్యం వచ్చిందా? చతుర్థాధిపత్యానికి బలం పెరుగుతుంది. ఆ చతుర్థాధిపతి ఎందులో ఏ కేటగిరీలో పాజిటివ్ రిజల్ట్స్ వస్తుందో అవన్నీ ఇచ్చేస్తుందండి. షష్టమాధిపత్యం వచ్చినా సరే మంచి స్థాయి రుణ రోగ, ఇప్పుడు ఆ స్థానాన్ని బట్టి మనం చెప్పుకునే వాళ్ళం కదా. రుణాలు రుణాలు ఉండవు వాళ్ళకి, రోగాలు ఉండవు, ఎలాంటి డిసీజెస్ వాళ్ళకి అటాక్ అవ్వవు. తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన మంచి ఉద్యోగాల్లో ఉండడము, చాలా మంచి పై స్థాయిలో ఉండడం. సప్తమాధిపత్యం అయితే మంచి బిజినెస్లో మంచి సక్సెస్. అష్టమాధిపత్యం వస్తే సీక్రెట్ వెల్త్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. రాజ్యాధిపత్యం అయితే మీ కెరియర్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఏ ఆధిపత్యాలు వస్తే ఆధిపత్యాలకు బలం పెరుగుతుందండి, ఇది గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఏం చెప్పుకున్నాం మనం? మన భాగ్యాధిపతి లగ్నాత్తు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్యాలకి బలం పెరుగుతుంది. ఇక్కడ ఆధిపత్యాలకి బలం పెరుగుతుందని మాట్లాడుకున్నాం మనం. అవి కూడా మనకి యోగాలను ఇస్తాయి, చాలా మంచి యోగాలను ఇస్తాయండి. అవి అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి నష్టం ఏం చెప్పుకోలేదు, నెగిటివిటీ ఏం చెప్పుకోలేదు, అంత పాజిటివిటీ చెప్పుకున్నాం. ఆధిపత్యానికి బలం పెరుగుతుంది, అది ఏ ఆధిపత్యమైనా అవనివ్వండి, దుస్థానాధిపత్యమైనప్పటికీ కూడా దానికి బలం పెరుగుతుంది, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఇక్కడ బలం పెరిగితే మళ్ళీ నెగిటివ్ రిజల్ట్స్ అనుకుంటారేమో, కాదు, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది, గుర్తుంచుకోండి. ఇక మీ భాగ్యాధిపతితోటి ఏమైనా ఒక గ్రహం కలిసి ఉంది, అది ఎలా తెలుసుకోవాలంటే మీ భాగ్యాధిపతితో కలిసి ఉన్న గ్రహము మీ భాగ్యాధిపతికి మిత్రవర్గ గ్రహమా శత్రువర్గ గ్రహమా చూసుకోండి. మీ యొక్క భాగ్యాధిపతితో మిత్రవర్గ గ్రహం కలిసినట్లయితే అది కూడా భాగ్యాన్ని కలగజేస్తుంది. శత్రువర్గ గ్రహం అనుకోండి, అది కూడా భాగ్యాన్ని కలగజేస్తుంది, కానీ కాస్త పోరాటం అయితే ఉంటుంది, ఒడిదుడుకులు అయితే ఉంటాయి వాళ్ళ జీవితంలో అని చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద ఒడిదుడుకులేం కాదు, జస్ట్ కొంచెము ఎలా ఉంటుందంటే శ్రమ పడాల్సి ఉంటుంది. అదే మిత్రవర్గ గ్రహం అనుకోండి, ఆ శ్రమ కూడా ఉండదు వాళ్ళకి. ఏ భాగ్యాధిపతి ఏదైతే ఇస్తుందో అదే భాగ్యాన్ని కలిసి ఉన్న గ్రహం కూడా ఇచ్చేస్తుంది. మిత్రవర్గ గ్రహం అయితే కనుక చాలా పెద్ద ప్లస్ పాయింట్ జాతకులకి. అసలు ఎవరూ లేరు, భాగ్యాధిపతి ఒక్కడే ఉన్నాడు, అదృష్టం. ఆ భాగ్యాధిపతి ఉన్న రాస్యాధిపతి మీకు భాగ్యాన్ని కలగజేస్తాడు. ఏ ఆధిపత్యాలు ఉన్న ఆధిపత్యాలన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. భాగ్యాధిపతితో ఏదైనా గ్రహం కలిసి ఉంటే కనుక మిత్రవర్గ గ్రహం అయితే అదృష్టము, శత్రువర్గ గ్రహం అయినా సరే అదృష్టమే, కానీ కాస్త యుద్ధంతో కూడుకున్న శ్రమ ఉంటుందా జాతకులకి అని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఆ గ్రహం కూడా భాగ్యాన్ని ఖచ్చితంగా కలగజేస్తుందండి, ఇది గుర్తుంచుకోవాలి. ఇది తర్వాత మీ భాగ్యాధిపతి యొక్క దృష్టులు చాలా బాగా పనిచేస్తాయి. మీ భాగ్యాధిపతికి ఒకటే దృష్టి ఉందనుకుందాం, సప్తమ దృష్టి ఉంది అనుకుందాం. ఆ సప్తమ దృష్టిలో ఏవైనా గ్రహాలు, ఎన్ని గ్రహాలు పడితే అంత మంచిదండి. మీ భాగ్యాధిపతి ఎన్ని గ్రహాలు చూస్తుంటే అంత మంచిది, అదృష్టం కలుగుతుంది ఆ గ్రహాలకి. ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు మీకు భాగ్యం కలుగుతుంది, నెగిటివిటీ తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు ఇస్తుందండి భాగ్యాధిపతి యొక్క దృష్టి. అది ఏ గ్రహమైనా అవనివ్వండి, చాలా బలాన్ని చేకూరుస్తుంది. సరే, ఇక తర్వాత ఇక మీ భాగ్యాధిపతి కనుక ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి ఆధిపత్యాలు కూడా చాలా బాగుంటాయని చెప్పుకున్నాం కదా. ఏ ఆధిపత్యం వచ్చినా బాగుంటుంది అనుకున్నాం కదా. ఇదే మీ భాగ్యాధిపతితో ఏదైతే రాస్యాధిపతి అనుకున్న రాస్యాధిపతి కలిసి ఉన్నట్లయితే, ఒక రాశిలో ఉంటాడు కదండి భాగ్యాధిపతి, ఆ రాస్యాధిపతే భాగ్యాధిపతితో కలిసి ఉన్నట్లయితే ఇది కూడా చాలా అదృష్టాన్ని కలగజేస్తుంది, భోగభాగ్యాల్ని కలగజేస్తుంది ఆ జాతకుడికి. చాలా మంచిదండి. భాగ్యాధిపతి ఉన్న రాశి ఆ అధిపతి ఈ భాగ్యాధిపతితో కలిసి ఉన్నప్పుడు వాళ్ళకి కలిగే అదృష్టము చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ భాగ్యాధిపతి ఆ రాస్యాధిపతి కలిసి ఉన్నప్పుడు కనుక ధనాధిపతి కానీ, అంటే ద్వితీయాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, తర్వాత మీ లాభాధిపతి కానీ కలిసి ఉన్నట్లయితే, వీటితోటి కలిసి ఉన్నట్లయితే అది ఇంకా బలాన్ని చేకూరుస్తుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి అసలు ధనయోగాలకి ఎటువంటి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అర్థమైంది కదా, మీ భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాస్యాధిపతి కూడా అక్కడే ఉన్నట్లయితే, భాగ్యాధిపతి రాస్యాధిపతి కలిసి ఉన్నట్లే కదా, చాలా మంచిది. వీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు ద్వితీయాధిపతి కానీ పంచమాధిపతి కానీ మీ యొక్క లాభాధిపతి కానీ కలిసి ఉన్నట్లయితే అది ఇంకా బలాన్ని చేకూరుస్తుంది. మీ యొక్క భాగ్యాధిపతితో ఆ యొక్క రాశ్యాధిపతి కలిసి లేడు, ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతితో కలిసి లేడు, కానీ మీ ధనాధిపతి కానీ మీ పంచమాధిపతి కానీ మీ లాభాధిపతి కానీ భాగ్యాధిపతితో కలిసి ఉన్నారు. మరి ఇది తీసుకోకూడదా? ఇది కూడా తీసుకోవాలి, రెండూ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి రెండు కూడా. ఇది కూడా ధనయోగాన్ని సూచిస్తుంది జాతకులకి, చాలా బలాన్ని చేకూరుస్తుందండి ఆ జాతకులకి. వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. చూడండి, కొంతమంది పెట్టి పుట్టారు అని చెప్తూ ఉంటాం, ఆ జాతకులు వీళ్ళే. అంటే చిన్నప్పుడు ఎంత కష్టాలు పడినప్పటికీ కూడా వీళ్ళు కష్టపడి సంపాదించుకుని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారండి. వీళ్ళు చాలా అదృష్టవంతులు, అద్భుత ఫలితాలు కలుగుతాయి వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడూ కూడా న్యాయాన్ని ధర్మాన్ని నమ్ముకుంటూ ఎదరికి వెళ్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి లోటు లేకుండా ఎదరికి వెళ్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఏది పట్టుకుంటే అది బంగారం అవుతూ ఉంటుంది వీళ్ళకి, చాలా బాగుంటుంది. ఇక మీ భాగ్యాధిపతి మంచి స్థానంలో లేకపోయినా, ఆ రాస్యాధిపతి మంచి స్థానంలో లేకపోయినా, ఆ రాస్యాధిపతికి ఏ ఆధిపత్యాలు వచ్చినా బాగుంటాయి, ఇంక దాని గురించి మాట్లాడుకోక్కర్లేదు, ఫైన్. ఇలాగ మీ భాగ్యాధిపతి కరెక్ట్ స్థానంలో లేకపోయినా, ఆ భాగ్యాధిపతి ఉన్న రాస్యాధిపతి కరెక్ట్ స్థానంలో లేకపోయినా ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ముఖ్యంగా భాగ్యాధిపతితోటి ఏమైనా దుస్థానాధిపతులు కలిసి ఉన్నా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. భాగ్యాధిపతితోటి దుస్థానాధిపతులు అంటే షష్టమ అష్టమ వ్యయాధిపతులు ఎవరైనా కలిసి ఉన్నా, లేదా తృతీయాధిపతి కలిసి ఉన్నా, ఇక్కడ తృతీయాధిపతిని కూడా తీసుకోండి, తృతీయాధిపతి తృతీయాధిపతితో కూడా కలిసి ఉన్నా, ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయో, దుస్థానాధిపతులతో కలిసి ఉన్నప్పుడు ఒక్కోసారి నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయండి.
అక్కడ శుభగ్రహాల దృష్టి ఉంటే చాలా మంచిది. లేకుండా ఉన్నప్పుడు ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి వాళ్ళకి. తర్వాత భాగ్యాధిపతి యొక్క రాశ్యాధిపతి, ఆ భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి కూడా కరెక్ట్ స్థానంలో లేకపోయినా, ఆ రాశ్యాధిపతి దుస్థానాధిపతులతో కలిసి ఉన్న, ఇక్కడ భాగ్యాధిపతి కాదు, ఆ రాశ్యాధిపతి కూడా దుస్థానాధిపతులతో కలిసి ఉన్న ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఈ చాలా మంచి పరిహారము, చాలా పట్టించే పరిహారం ఇది. మీరు ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళాలండి. శివాలయానికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. శివాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి గోమతి చక్రాలను ఉంటాయి. ఏంటంటే అది గోమతి చక్రాలు. అది మూడు గోమతి చక్రాలు ప్రతి సోమవారం తీసుకువెళ్ళడము, శివాలయంలో సమర్పించడం. ఇలా ఎన్ని సోమవారాలు చేయాలి? మూడే మూడు గోమతి చక్రాలు. అవి పట్టుకుని ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి, అక్కడ సమర్పించేయండి శివాలయంలో. ఇలా ఎన్ని సోమవారాలు చేయాలండి? ఇరవై ఏడు సోమవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉన్నప్పుడు మీకు జరుగుతున్న మహర్దశ యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.